అందరికీ నమస్కారం, good evening, welcome to Praja Court media. This is Bhanu Mekala. నా స్క్రీన్ మీద ఒక మంచి కొటేషన్ ఉంది ఈరోజు. బ్రోకర్ మీడియా వాళ్ళకి ఇలా చేసే దమ్ముందా? బ్రోకర్ మీడియా వాళ్ళంటే బ్రోకర్ పనులు చేసి మీడియా వాళ్ళు. ప్రజా కోర్ట్ ఛానల్ కృషితో ఆర్థిక సేవా కార్యక్రమాలు అంటే ఈరోజు ఇలా ఎందుకు చేస్తున్నాను అంటే, అసలు మాకు కూడా మా ఛానల్ ప్రజా కోర్టు ఛానల్ అనేది స్థాపించిన ఈ సంవత్సర కాలంలో ప్రజలకు మేమేం మంచి చేశాం, ప్రజలకి మా నుండి ఎటువంటి సేవ అందించాం, పేద ప్రజలకు మా నుంచి ఎటువంటి ఆర్థిక సహకారాలు అందించాం, ప్రజల కోసం మా ఛానల్ ఏమేం చేసిందనేది క్లియర్ కట్గా ఫొటోస్ చూపించి మరి ఈరోజు మీతో పంచుకోవాలని ఉంది. అందుకనే ఈరోజు ఈ టాపిక్తో మా ప్రజా కోర్ట్ ఛానల్ అనే నేను ఎన్ని కార్యక్రమాలు చేశాను ప్రజలకు అనేది ఒకసారి చూద్దాం. మనం చూశారు కదా, సాటి మనిషి పట్ల మానవత్వం మాకే సొంతం. అంటే సాటి మనిషి పట్ల మానవత్వం అందరికి ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ ఒక ఎదుటి వ్యక్తి పట్ల హ్యుమానిటీ, ఎథిక్స్, మానవత్వ విలువలు అనేవి మాకున్నాయి కాబట్టే మా ఛానల్ ద్వారా ఇన్ని సేవా కార్యక్రమాలు చేశాం. అవేంటో చూపిద్దాం మీకు. ఇది ఫస్ట్ ఫస్ట్ మేము చేసినటువంటి ప్రజా కోర్ట్ ఛానల్ ద్వారా మేము చేసినటువంటి హెల్ప్. ఈ అమ్మాయికి భర్త లేడు, అత్తమామలు వేధింపులు, చిన్న ఫ్లెక్సీ కట్టుకొని వర్షానికి ఎండకి ఎండుతూ వర్షానికి తడుస్తూ ఇద్దరు బిడ్డల్ని పెట్టుకొని ఈ కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి అనే బాధల్లో ఉండి ఈ అమ్మాయికి ఎవరో చెప్పారంట మా ఛానల్ ద్వారా ఏదన్నా హెల్ప్ చేయమని. మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి వీడియో తీసి ప్రజల్లో తెలియపరిచాం. గుడ్ సమారిటాన్ సేవా ట్రస్ట్, గుడ్ సమారిటాన్ సేవా ట్రస్ట్ వాళ్ళు చిట్టేలు హరీష్ గారు 3000 రూపాయలకు సంబంధించి సరుకులు ఇచ్చారు, సరుకులు రైస్ బ్యాగ్స్ ఇచ్చారు. తర్వాత దీవెన ఫౌండేషన్ వాళ్ళు విజయవాడ వాళ్ళు కూడా ఒక 10,000 రూపాయలు ఆవిడికి హెల్ప్ చేశారు. తర్వాత ఈవిడికి ఇబ్రహీంపట్నం పెట్రోల్ బంక్ ఎదురుగా బ్రెయిన్లో కనుతుందంటే ఈవిడికి 20,000 మేము హెల్ప్ చేసాం. తుమ్మలపాలెం సర్పంచ్ బొమ్ము బ్రదర్స్ వాళ్ళు 10,000 ఇచ్చారు. మరి ఈ కాకి నాగరాజు గారని టీడీపీ అతను, బొమ్మసాని చలపతి గారు, వీళ్ళ మీద 20,000 హెల్ప్ చేసాం ఈవిడికి. బొమ్మసాని చలపతి గారు ఒక 5,000 ఇచ్చారు, కాకి నాగరాజు గారని కాకి నాగరాజు గారు 5,000 ఇచ్చారు. తర్వాత బొమ్ము సర్పంచ్ గారు వాళ్ళు ఒక 10,000 ఇచ్చారు. 20,000 ఈవిడికి హెల్ప్ చేశాం. ఇంకా పోలీస్ స్టేషన్లో వైవీరావు ఎస్టేట్ వాళ్ళు అక్రమంగా కట్టడాలు కడుతున్నారని చెప్పి అనేక కథనాల్లో పేపర్ కటింగ్ మీడియా కథనాల్లో వస్తే నేను నా తరపు నుంచి ప్రజలకి ఒక సెంటు భూమి ఇస్తాను అని చెప్పి పబ్లిక్ అనౌన్స్మెంట్ ఇస్తే పోలీసు వారు అప్పుడు నన్ను స్టేషన్కి పిలిపించి అరెస్ట్ చేయలేదు. కానీ నువ్వు ఆ ప్రజలకి నువ్వు చేస్తానన్నావు, అక్కడికి అందరిని పిలిపించావు, అది చేయటానికి వీలు లేదని చెప్పి స్టేషన్లో కూర్చోబెడితే ఆ రోజు నాకు మద్దతుగా వచ్చారు వీళ్ళంతా. అంటే ప్రజలకి సెంటు భూమి లేని వాళ్ళకి ప్రజలకి మనందరం అక్కడ పోరాటం చేద్దాం, ఏదన్నా ఉంటే మనం సాధించుకుందాం అని ఒక పిలుపునిస్తే పోలీసు వారు నన్ను ఆ రోజు ఆపారు. ఇది కూడా ప్రజల కోసం చేసిందే, నా కోసం కాదు. ఇది కిడ్నీ బాధితుడు, కొండపల్లిలో ఉంటాడు, కిడ్నీ అమ్మేసుకున్నాడు ఇతనే. ఇతనికి ఏదో అన్యాయం జరిగిందంటే ఇతను చెప్పిన మాటలు కూడా మేము కూడా నమ్మి పెద్ద మనుషులు ద్వారా కొంత అమౌంట్ ఇప్పించాం. హాస్పిటల్ వాళ్ళు ఎవరైతే ఇతను హాస్పిటల్లో ఏ కిడ్నీ అయితే ఇచ్చాడో ఇతనికి కూడా మేము 5 lakhs rupees ఇచ్చాను. మేము మా ఛానల్ ద్వారా 5 lakhs కొంత సైట్ కూడా నష్టపరిహారంగా ఇప్పించాం. నెక్స్ట్, అనిత ఓ అనిత పాట పాడాడు కదా, మీ అందరికీ తెలుసు. 10 సంవత్సరాల కిందట లవ్ సాంగ్, లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్తో సెన్సేషన్ అయినటువంటి ఆ వ్యక్తి, ఆయనకు కూడా మేము 10,000 రూపీస్ చెక్ రాసి ఇచ్చాం. అనిత ఓ నాగరాజు గారికి మా ద్వారా 10,000 రూపాయల ఆర్థిక సహాయం హైదరాబాద్ వెళ్ళి మేము చేసి వచ్చాం. ఇతనికి ఈ ఫోటో జూమ్, బెడ్ మీద పడున్నాడు కదా ఇతను, కొంచెం పైకి లేపు జూమ్. ఇతను 3 సంవత్సరాల కింద యాక్సిడెంట్ అయ్యి అలాగే బెడ్ మీద పడి ఉంటే మాకు ఛానల్కి తెలియపరిచారు ఆర్థిక సాయం చేయండి అని చెప్పి. అప్పుడు మేము ఆ తల్లిదండ్రులకి కౌన్సిలర్ చంద్రం గారు, వైసీపీ కౌన్సిలర్ చంద్రం గారు స్పందించి 10,000 రూపాయలు ఆ యాక్సిడెంట్ అయిన బాబుకి హెల్ప్ చేశాడు. అది కూడా ప్రజా కోర్ట్ ఛానల్ ద్వారా జరిగింది. ఈ బాబుకి 25,000 మొత్తం మీద మేము హెల్ప్ 25,000 30,000 ఇచ్చాం. ఆ ఫొటోస్ కూడా ఇంకా వస్తాయి. చంద్రం గారు 10,000 ఇచ్చారు, మేము వెళ్ళి ఇచ్చొచ్చాం. నెక్స్ట్ తర్వాత ఆ ఫోటో చూపి. ఈవిడ చనిపోయిందండి. ఇప్పుడు భర్త లేడు, మరి పేద కుటుంబం. వీళ్ళకి జోగి రాము గారు, జోగి రమేష్ గారి బ్రదర్ జోగి రాము గారు 7,000 రూపాయలు అమౌంట్ ఇచ్చి సరుకులు కూడా ఇచ్చారండి. తర్వాత అమ్మా నాన్న అనాథాశ్రమాల్లో ఫ్రూట్స్ పంచాం. ముసలి వాళ్ళకి మేము ఫ్రూట్స్, ఇంకా కమలా పండ్లు ఇవన్నీ పంచాం. ఫ్రూట్స్ ఇవన్నీ ఏదో మాకు చేతనయ్యి మేము చేసాం, చేయాలనిపించి. ఇది కొండపల్లి దివ్యాంగుల ఫౌండేషన్ డెఫ్ అండ్ డమ్ స్కూల్లో మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు చనిపోయిన రోజు, ఆ రోజు అన్నదానం నిర్వహించి మేము కేక్ కట్ చేసి పిల్లలకి అన్నదాన కార్యక్రమం కూడా చేసాం.
ఇది ఆ ఫోటో పెట్టమ్మా, ఆ ఫోటో. ఇది కొండపల్లి నెహ్రూ నగర్ వాళ్ళు ఇళ్ల స్థలాలు లేవు అని చెప్పి ఏదో అంటే ఎవరో ఒకళ్ళ ద్వారాగా ఆ సమస్య పరిష్కారం చేయడం కోసం జోగి రాము గారి దగ్గరికి తీసుకెళ్ళి మా ద్వారా ఆ సమస్య ఏదన్నా సాల్వ్ అయ్యే ప్రయత్నం చేశాం. నెక్స్ట్, ఒక రిపోర్టర్ మీద దాడి చేస్తే రేషన్ మాఫియా వాళ్ళు, మేము ఇంకొంతమంది ఎంఆర్పిఎస్ నాయకులు వెళ్ళి ఆ రోజు పరామర్శించి వచ్చాం. ఈ ఇతన్ని కొడితే రేషన్ మాఫియా వాళ్ళు ఇంటికి వెళ్ళి పరామర్శ చేసి వచ్చాం బాధ్యతగా తోటి రిపోర్టర్ అని. సహాయమాత స్కూల్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. ప్రజా కోర్ట్ ఛానల్ ద్వారా అన్నదాన కార్యక్రమం చేశాం సహాయమాత స్కూల్లో. ఇది తుమ్మలపాలెంలో వీటీపీఎస్ వాళ్ళ యాజమాన్య నిర్లక్ష్య వైఖరితో ఒక పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటుంటే అబ్జెక్షన్ పెడితే లా అండ్ ఆర్డర్గా లీగల్గా లీగాలిటీ మాట్లాడి దగ్గరుండి నేను వీళ్ళకి ఇల్లు కట్టించా. దగ్గరుండి దాదాపు ఒక 10 సార్లు వీటీపీఎస్ అధికారులు వస్తున్నారు, ఇల్లు ఆఫ్ చేపిస్తున్నారంటే నేను ఫైట్ చేసి వీటీపీఎస్ అధికారులతో ఫైట్ చేసి లీగాలిటీ మాట్లాడి వీళ్ళకి ఈరోజు ఈ పిల్లర్లు ఇవన్నీ కనపడుతున్నాయి కదా, ఈ పిల్లర్లు కూడా లేవు ఆ రోజు. ఇప్పుడు ఈరోజు ఒక బిల్డింగ్ వేసుకొని చక్కగా స్లాబ్ బిల్డింగ్ వేసుకొని చక్కగా వాళ్ళు ఇంట్లోకి గృహప్రవేశం చేసినట్టున్నారు. ఇదైతే 100కు 100% నా వల్లే జరిగింది. ఓకే, నెక్స్ట్ ఇది అనితా నాగరాజుకి మనం 10,000 రూపాయలు చెక్ ఇచ్చాం. ఇది మెయిన్ ఇన్సిడెంట్ అండి మైలవరం నియోజకవర్గంలో. జీకొండూరులో ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల పసికందులు ఒక 8 మంది పసికందులు చనిపోయారని ఆ రోజు హల్చల్ అయితే ఇది నాకు చెప్తే, ఈ కుటుంబస్తులు నాకు చెప్తే ఆ బిడ్డను పట్టుకొని జీకొండూరు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ వరకు నేను అలాగే ఉన్నా. ఈ కుటుంబానికి అప్పుడు ఎమ్మెల్యే గారు వెళ్ళి కొంత ఆర్థిక సహాయం చేశారు, నష్టపరిహారం ఇచ్చారు. టీడీపీ వాళ్ళు కూడా వెళ్ళి నష్టపరిహారం ఎంతో కొంత ఇచ్చారు. దగ్గరుండి నేను ఎమ్మెల్యే గారు వెళ్తారా లేదా అని చెప్పి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి చివరికి ఎమ్మెల్యే గారిని ఆ ఇంటికి పంపించి పరామర్శ చేసేలా చేశా. అది అందరికీ తెలుసు, మైలవరం నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఇది ఒక దళిత బిడ్డని దళిత మహిళపై రేప్ చేస్తున్నారు అగ్రకులస్తులకు సంబంధించి అని అంటే మేము వెళ్ళి కొంతమంది ఎంఆర్పిఎస్ నాయకులతో వెళ్ళి పరామర్శ చేసి వచ్చాం. నెక్స్ట్, మనిషిని గుద్ది వెళ్ళిన అమెజాన్ కొండపల్లిలో ఒక మనిషిని అమెజాన్ కంపెనీ లారీ గుద్ది వెళ్ళిపోతే వాళ్ళు నాకు ఇంటిమేషన్ ఇస్తే నేను వెళ్ళి వాళ్ళ తరపున మాట్లాడి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించి ఆ రోజు ఎవరికైతే ఏ లారీ అయితే గుద్దిందో ఆ గుద్దిన యాజమాన్యం ఆ లారీ వాళ్ళ దగ్గర నుంచి 13,000 రూపాయలు ఈ అమెజాన్ కంపెనీ వాళ్ళకి ఎవరైతే ఏ వ్యక్తినైతే గుద్దిందో లారీ ఆ గాయాల పాలైనటువంటి ఆ వ్యక్తికి 13,000 రూపాయలు నా ద్వారా నేను ఇప్పించా.
ఇది ఇందాక మీకు చెప్పాను కదా, జీకొండూరు బాలిక, ఆ పసికందువుల తల్లి. ఇట్లా ప్రతిదీ ఫాలోఅప్ చేస్తూ ఉన్నాం. ఇది ఇళ్ల పట్టాలు ఇప్పించండి ఎంఆర్ఓ గారు అని చెప్పి కొండపల్లి నెహ్రూ నగర్ వాస్తవ్యులు వీళ్ళు ఎంతో కాలంగా ఉంటున్నారు కానీ ఇళ్ల పట్టాలు లేవు. వాళ్ళు ఏదన్నా బ్యాంకులో తనఖాలు పెట్టుకొని పిల్లలు చదువుకోవాలన్నా వాళ్ళకి అది లేదు, ఉన్నంతకాలం ఉండటమే. మా ఛానల్ దృష్టికి తీసుకొచ్చారు, మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశాం, ఇబ్రహీంపట్నంలో హౌసింగ్ మినిస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం చేశాం. మా ప్రయత్నం మేము చేసాం, కానీ ఇది వర్కౌట్ అవ్వాల. నెక్స్ట్ అమ్మా. ఇళ్ల పట్టాలు, జగనన్న ఇళ్ల పట్టాలు ప్రతిష్టాత్మకంగా జగనన్న చేపట్టినటువంటి సెంటు భూమిలో ఎవరికైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ఉండాలనేది వైసీపీ వాళ్ళు చేపడితే వీళ్ళకి పట్టాలు ఇచ్చారు కానీ ఇళ్ల స్థలాలు చూపించలా. ఇబ్రహీంపట్నంలో ఉండే ఆడవాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చారు, మేము ప్రయత్నం చేశాం. మరి ఈ రోజుకి కూడా వీళ్ళకి స్థలాలు చూపించలా, ఆ పట్టాలు మాత్రం ఇచ్చారు. అదిగోండి ఆ పట్టాలు చేతిలో పట్టుకొని ఆ రోజు ప్రజలకి, అధికారులకి, పాలకులకి తెలియజేశా కానీ ఫలితం లేదు. నా ప్రయత్నం అయితే నేను చేశా. ఇది కేతనకొండలో ఇప్పుడు వెళ్ళిపోయిన ఇబ్రహీంపట్నం ఎంఆర్ఓ ఏదో డబ్బులు అడిగాడు పాస్బుక్లు ఇవ్వడానికి, నాకు తెలియపరిచారు. ఆ రోజు పొలంలోకి వెళ్ళి నా సైడ్ నుంచి నేను వాయిస్ ఇచ్చి ఎంఆర్ఓ గారితో ఫాలోఅప్ కూడా చేశా. మరి తర్వాత వీళ్ళకి ఏదో కొంత పాజిటివ్గా జరిగిందనేది నాకు వీళ్ళు చెప్పిన సమాచారం. అంబేద్కర్ జయంతి రోజు వృద్ధులకి చీరలు పంచి పండ్లు, ఫ్రూట్స్ అన్నీ పంచామండి మేము, చీరలు కూడా పంచాము. ఇది ఒక మంచి కార్యక్రమం. ఇలా ఏ ఛానల్ వాడు చేయలే మనం చేసినట్టు. స్కూల్లో పందులు, కొండపల్లిలో ఒక స్కూల్లో పందులు గుంపులు గుంపులుగా వచ్చేసేసి స్కూల్ని అంతా డ్యామేజ్ చేస్తున్నాయని మా దృష్టికి అక్కడ స్థానిక కౌన్సిలర్ మా దృష్టికి తీసుకొస్తే కొండపల్లి కమిషనర్ని పిలిపించా, కొండపల్లి కమిషనర్ని రప్పించా, పిలిపించడం కాదు అంటే ఆ సమస్యకు సొల్యూషన్ అవటం. వీళ్ళంతా స్టాఫ్, వీళ్ళంతా మున్సిపాలిటీ స్టాఫ్ వీళ్ళంతా, ఈవిడ ఆ స్కూల్ టీచర్ హెడ్ మాస్టర్, ఆ స్కూల్ హెడ్ మాస్టర్. ఇలా నేను వాయిస్ ఇచ్చి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి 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 కమిషనర్ని రప్పించా. దానికి వాళ్ళు ఏదో ఫెన్సింగ్ ఏదో వేసి పిల్లలకి ఇబ్బంది లేకుండా చేశారు. ప్రజా కోర్ట్ ఛానల్ కృషితో చేసాం ఇవన్నీ. ఎవడో మరి ఇట్లా నా రకం మేము చేసినంత ఇది ప్రజా సమస్యల మీద ఎవడో అట్లా చేయడు. ఒక 500 ఇస్తే తప్పును ఒప్పు చేసే మీడియా వాళ్ళు ఉండారు, ఒప్పుని తప్పు చేసే బ్రోకర్గాళ్ళు ఉన్నారు, నాకులాగా పనిచేసే మీడియా వాళ్ళు ఎవడు లేడు. ఇది ఒక ప్రేమించిన ఒక యువకుడు మోసం చేశాడని జీకొండూరు వీళ్ళది, ఒక దళిత మహిళ. జీకొండూరు వాళ్ళు మాకు తెలియపరిచారు. చూసుకోండి మరి, నేను ఉండేది ఇబ్రాహీంపట్నం, మైలవరం దాకపోయి కూడా సమస్యలు మా ఛానల్ వినిపించామంటే ప్రజల్లో ఎలా పనిచేస్తున్నాం మేము చూడండి. ఈ మహిళకి ఒకసారి అది పెట్టమ్మా. ఈ మహిళకి మా ద్వారా అప్పుడు 2.5 లక్షల రూపాయలు ఎంతో మేము హెల్ప్ చేయించాం. ఈ మోసపోయినటువంటి ఈ మహిళ, ఈ యువతకి ఎవరైతే ప్రేమించారని చెప్పి నమ్మించి మోసం చేసి శారీరకంగా వాడుకున్నాడో అతని దగ్గర నుంచి త్రూ లీగల్గా 2.5 lakh ఆ అమ్మాయికి మేము ప్రజా కోర్ట్ ఛానల్ ద్వారా ఇప్పించాం.
ఇది కేతనకొండ జానెట్ కాలేజీలో ఫీజు కట్టలేదని చెప్పి పిల్లల్ని రాత్రిపూట బయటికి పంపించారండి. ఆడపిల్లల్ని బయటికి పంపించారు. బయటికి పంపిస్తే మేము వెళ్ళి రాత్రి 11 గంటలకు ఆ టైం వాయిస్ ఇచ్చి పోలీసు వారిని పిలిపించి మరలా ఈ పిల్లలకి ఇబ్బంది లేకుండా నెక్స్ట్ డే జానెట్ కాలేజీకి వెళ్ళి ఈ పిల్లలకి ఇబ్బంది ఉండకూడదని చెప్పి ఈ పిల్లలకి ఇబ్బంది లేకుండా చేశాం. ఇది అప్పుడు హౌసింగ్ మినిస్టర్ గారి దగ్గరికి ఈ నెహ్రూ నగర్ ఇందాక చెప్పాను కదా పట్టాలు లేవని వాళ్ళని తీసుకొని వెళ్ళాను. ఇది మీకు తెలిసిన విషయమే, వీళ్ళకి హెల్ప్ చేశాం. ఇది ఇందాక మాట్లాడాను జీకొండూరు ఇష్యూ. ఇది సర్పంచ్ ఒక దళిత మహిళ మీద సర్పంచ్ అటాక్ చేశాడని చెప్పేదో అప్పుడు వస్తే మేము ఆ రోజు ఆ మహిళకి వెళ్ళి అండగా నిలబడ్డాం ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి. తాగునీటి సమస్యతో బాధపడుతున్న కొండపల్లి ప్రజలు, ఎక్కడో కొండపల్లి బ్రిడ్జ్ పక్కన ఉంటారండి వీళ్ళు. మరి మాకు తెలియపరిస్తే మేము వెళ్ళి ఒక 2-3 సార్లు వాయిస్ ఇచ్చాం, కానీ వీళ్ళకి పని అయితే జరగల. కొండపల్లి అటు ఎటో ఉంటారు వాళ్ళు ఆ బ్రిడ్జి పక్కన. ప్రజా సమస్యలను గాలికి వదిలేశారా కమిషనర్ గారు? ఇది జాకిర్ హుస్సేన్ కాలేజీ రోడ్లో నేను వెళ్ళి వాయిస్ ఇచ్చిన తర్వాత ఆ రోజు వెంటనే కమిషనర్ గారు ట్రాక్టర్నే పారిశుద్ధ్య కార్మికుల్ని పంపించి ఆ చెత్త బుట్ట మొత్తం ఎత్తేసేసారు. నేను వెళ్ళి వాయిస్ ఇచ్చిన తర్వాత. ప్రజా కోర్ట్ ఛానల్లో పనిచేస్తే సిన్సియర్గా ప్రజా సమస్యల పట్ల వాయిస్ ఇస్తుంది, ప్రజా సమస్యల పట్ల గొంతు వినిపిస్తుంది, అందులో డౌటే లేదు. ప్రజా కోర్ట్ ఛానల్ని ఆశ్రయించిన దివ్యాంగురాలు ఆవిడ 3 చక్రాల సైకిల్ ఇప్పించండి మీ ద్వారా ఎవరన్నా ఉంటే, ఆ రోజు బొమ్మసాని సుబ్బారావు గారి దగ్గరికి తీసుకెళ్ళాం, కానీ ఆయన చేస్తానన్నారు, కానీ అప్పుడున్న పరిస్థితుల వల్ల మరి తర్వాత చేయలేదు. అప్పుడైతే కొంత ఆర్థిక సాయం అయితే బొమ్మసాని సుబ్బారావు గారు ఆ రోజు మా ఛానల్ ద్వారా చేశారు. ఇళ్ల పట్టాల్లో అవినీతి జరిగిందని చెప్పి మమ్మల్ని ఆశ్రయిస్తే మేము వీళ్ళ తరపున ఒక 2-3 సార్లు వాయిస్ వినిపించాం, ఎంఆర్ఓ గారితో ఫాలోఅప్ చేసాం, ఎంఆర్ఓ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఒక అర్జీ కూడా ఇప్పించాం. కానీ వీళ్ళకి న్యాయం జరగల, లవకుమార్ అనే అతను మాత్రం పాపం ఇతనితో లవకుమార్ గారికే కాకుండా మిగతా వాళ్ళ సమస్య పట్ల కూడా ఆయన వాయిస్ వినిపిస్తున్నాడు, పాపం ఫైట్ చేస్తున్నాడు. కానీ ఆ లవకుమార్ గారితో పాటు ఉండే ఇంకా మిగతా వాళ్ళకు కూడా న్యాయం జరగల, జెన్యూన్గా న్యాయం జరగల. మరి లవకుమార్ గారు ఎంతో కాలంగా పాపం పోరాటం చేస్తున్నాడు, చూద్దాం. ఇది అమెజాన్ కంపెనీ ఇందాక లారీ గుద్దిందని చెప్పాను కదా, ఆ లారీ గుద్దిన తాలూకా కొడుకు. ఇది గుంటుపల్లిలో మేము సహాయం చేశాం కదా ఆ అమ్మాయి, ఒకసారి పైకి పెట్టాము. ప్రజా కోర్ట్ ఛానల్ వారు మమ్మల్ని ఆదుకున్నారు, పామర్తి భాగ్యరేఖ అంటే అది వీడియో చెప్పిందిలేండి. నెక్స్ట్, ఇతనికి మేము 5,000 రూపీస్ మా ఛానల్ తరపున ఇచ్చాం. ఇతను కెమెరామెన్ ఆ రోజు ఆఫీస్కి పిలిచి నా ఆర్థిక సమస్యలు బాగాలేదంటే 5,000 రూపీస్ మేము మా ద్వారా హెల్ప్ చేసాం ప్రజా కోర్ట్ ఛానల్ ద్వారా. వికలాంగురాలకి జూపూడిలో ఉంటుంది వికలాంగురాలు, 5,000 రూపాయలు హెల్ప్ చేశాం ప్రజా కోర్ట్ ఛానల్ ద్వారా 5,000 రూపాయలు హెల్ప్ చేశాం.
ఈ అమ్మాయికి జీకొండూరు పల్లపు మాధవి మా ద్వారా 5,000 రూపీస్ చెక్ ఇప్పించాం. తర్వాత మణిపాల్ హాస్పిటల్లో వైద్యం చేయించాం, హార్ట్ ఆపరేషన్ సరుకులు కూడా ఇప్పించాం ఈ అమ్మాయికి. ఇది ఫస్ట్ నా దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యను చెప్పుకుంటే ఆ సమస్యను వదిలేయకుండా పట్టించుకొని మరి ఆపరేషన్ కూడా చేయించే పరిస్థితి వరకు తీసుకొచ్చా. ఇందాక చెప్పాను కదన్నా, చెవుటూరులో యాక్సిడెంట్ అయిన పిల్లోడికి ఇందాక చంద్రం గారు 10,000 ఇచ్చారు. ఇది 10,000 ఇచ్చారు. నెక్స్ట్ ఆ ఫోటో పెట్టాము. పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా 10,000 ఇచ్చారు. దీవెన ఫౌండేషన్ వారు, పోలీసు వారు కూడా 10,000 రూపాయలు హెల్ప్ చేశారు. తర్వాత శ్రీనివాస గోల్డ్ ఫైనాన్స్ వాళ్ళు కూడా 10,000 రూపాయలు హెల్ప్ చేస్తే వాళ్ళ నాన్నకి ఇదే ఆఫీస్లో మేము ఆ రోజు ఇచ్చాం. మొత్తం 30,000 రూపాయలు ఈ యాక్సిడెంట్ అయిన అబ్బాయికి మేము మా ప్రజా కోర్ట్ ఛానల్ ద్వారా హెల్ప్ చేసినటువంటి అమౌంట్. ఇది కేతనకొండ కొటికలపూడి అనుకుంటా. ఆ కొటికలపూడిలో 6 ఏళ్ల బాలిక మీద 55 సంవత్సరాలు అతను రేప్ చేశాడు. ఆ ఊరిలో పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు పంచాయతీ చేసుకొని విషయాన్ని బయటకు రాకుండా ప్రయత్నం చేస్తుంటే మరి నా దృష్టికి చెప్పారు. మరి నా దృష్టికి తెలియపరిస్తే అది తప్పనిసరిగా అన్యాయం అయితే నేను అసలు ప్రశ్నించడం ఆపనగా, బయటికి అధికారులకు తెలియపరచకుండా నా నోరైతే ఆగదగా, తప్పనిసరిగా నాకు తెలిసిన వెంటనే వెళ్ళా, వాయిస్ ఇచ్చా, పోలీసు వారు వచ్చారు, నిందితుడిని అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు. ఇది మరి ఆ రోజు నేను పోలీస్ స్టేషన్లో ఉంటే నన్ను ఇది సెంటు భూమి కోసం వైవీరావు ఎస్టేట్ వాళ్ళు అక్రమంగా ఏదో కడుతున్నారని ఆ పోరాటం చేసే దానిలో సిపిఎం నాయకులు వచ్చి నాకు మద్దతుగా తెలియపరిచారు ఆ రోజు. ఇది మనం అన్నదాన కార్యక్రమాలు మనం ఇట్లాంటివి చేస్తూనే ఉన్నాం. ఒక ఫ్యామిలీ ఆపదలో ఉందంటే హౌసింగ్ మినిస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాం, చేసాం, వాళ్ళకి హెల్ప్ చేసాం కూర్చోబెట్టి దగ్గరుండి. ఇది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, జీకొండూరు పసుకంది ఇష్యూ. ఇది ఇందాక చెప్పాను కదా, మాధవి అనే అమ్మాయికి 5,000 రూపాయలు చెక్ ఇప్పించి ఈ అమ్మాయికి ఆపరేషన్ కూడా చేయించాం, సరుకులు కూడా ఇచ్చాం. నెక్స్ట్ ఇది ఇందాక మీకు తెలియపరిచాను, పందులు ఇష్యూ, కమిషనర్ గారు వచ్చారు కదా స్కూల్లోకి. అది ప్రేమ జంటలు కూడా మమ్మల్ని ఆశ్రయిస్తున్నారండి. 4-5 ప్రేమ జంటలకి పోలీస్ స్టేషన్లో పెళ్ళిళ్ళు కూడా చేసాం మేము. చూడండి ఎంత ఆనందంగా ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా తీర్చలేని, అంటే మనం మన దగ్గరికి వస్తే మరి కాస్త కోస్త పని చేస్తాం కదా, డబ్బులు అయితే తీసుకోం, డబ్బులు తీసుకోకుండా పని చేస్తాం. డబ్బులు తీసుకొని ఉంటే ఇంత మేము ఎట్లా చేస్తాం, అక్కడికక్కడ మాసిపోయేది. ఇందులో అన్యాయాలు ఉండయి, అన్నీ ఉండయి, కుళ్ళు ఉండయి, అన్నీ మాసిపోయి ఎంత బయటకు వచ్చాయి కాదు. మరి ప్రేమ జంటలు కూడా మనం 4 ప్రేమ జంటలు కూడా ఇదే సిఐ గారి సమక్షంలో మనం పెళ్ళిళ్ళు చేసాం. అంటే మనం చేసామని కాదు, లీగల్గా ప్రేమికుల పట్ల ప్రేమికుల వెనక మనం అండగా నిలబడ్డాం అంతే. ఇది అమ్మ నాన్న అనాథాశ్రమంలో చీరలు పంచాము. ఆ రోజు ఫ్రూట్స్ కూడా పంచాం.
ఇది అమ్మా నాన్న ఆశ్రమంలోని ఇతని బర్త్డే, రవికుమార్ గారని ఇతని బర్త్డే. అంటే వారి వారి ఎవరెవరి నాయకులు బర్త్డేలు కూడా మా ఛానల్ ఆధ్వర్యంలో చేసుకుంటున్నారు. మీ ఛానల్ ఆధ్వర్యంలో చేయండి అన్న మాకు బాగుంటుంది, బాగా చేస్తారంటే మేము వెళ్ళి మా ఛానల్ ఆధ్వర్యంలో ఆ రోజు ఫ్రూట్స్ పంచాం, ఇంకేదో చీరలు కూడా ఏదో పంచాం. ఇదిగోండి, ఇదొక ప్రేమ జంట. వీళ్ళకి కూడా నేనే పోలీస్ స్టేషన్లో పెద్దలు ఒప్పుకోకపోతే వీళ్ళ తరపున ఇద్దరు తరపున నేనే ఉండి వీళ్ళిద్దరికి పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు చక్కగా అమ్మాయి మంచి పోలీస్ జాబ్కి ట్రై చేస్తుంది, ప్రెగ్నెంట్ అని కూడా తెలిసింది. ఇలా హ్యాపీగా ఉన్నారు ప్రస్తుతానికి. ఇది కాజీమాన్యంలో వీళ్ళకేదో వాటర్ సమస్య, వర్షం పడితే ఇబ్బంది వస్తుందని మా ఛానల్ తెలియపరచంగానే మనం వెళ్ళాం. వెళ్ళి బలంగా ఇస్తాం వాయిస్, అందులో ఎటువంటి డౌటే లేదు. అందరూ బ్రోకర్ గాళ్ళలాగా మనం పనిచేయమండి. మన దగ్గరికి వచ్చారు అంటే మన మీద నమ్మకం పెట్టుకొని వాళ్ళు మనకి ఏదో చెప్పారు, మన సైడ్ నుంచి ఏదో హెల్ప్ అందుతుంది అనే ఆశతో వస్తారు, నమ్మకంతో వస్తారు. కాబట్టే మనం ఎక్కడ తూచా తప్పకుండా మనం మా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఒమ్ము ఎక్కడా చేయం. మనిషికి ఆదుకునే ప్రయత్నమే చేస్తాం, సమస్య తీర్చే ప్రయత్నమే చేస్తాం, అంతే. ఇది యాక్సిడెంట్ అయిన ఇబ్రహీంపట్నంలో ఒక యాక్సిడెంట్ అయింది ముస్లిం అమ్మాయి. ఆ అమ్మాయికి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మేము హెల్ప్ చేసాం. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మేము హెల్ప్ చేసాం ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి తల్లిదండ్రులు. ఆ రోజు పలకరించాం, పలకరించి ఆ అమ్మాయిని పలకరించి వాళ్ళ తల్లికి, ఆ అమ్మాయి పాపం నేను హెల్ప్ చేశానని చాలా సంతోషంగా ఆ రోజు మాట్లాడింది. నెక్స్ట్ అమ్మ, ఇది దివ్యాంగుల ఫౌండేషన్లో మేము రైస్ బ్యాగ్స్ పంచాము, అన్నదాన కార్యక్రమం చేసాము. మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ బర్త్డే అయితే హెల్ప్ చేసాము ఆ రోజు. కేక్ కటింగ్స్ కూడా చేసి అన్నదాన కార్యక్రమాలు చేసాం. ఇబ్రాహీంపట్నంలో పరికల కుటుంబాలకి, ఏది జిల్లా పరిషత్ హై స్కూల్ పక్కన ఉన్నటువంటి కుటుంబాలకి ఇళ్ల స్థలాలు ఏవో లేవంటే మనకు తెలియపరిస్తే మనం వెళ్ళి అప్పుడు వాయిస్ ఇచ్చాం. సరే, ఏదో మన ప్రయత్నాలు అయితే మనం చేసాం. అధికారుల చుట్టూ ఎంతవరకు ఇది అవుతాం. ఆ రోజు రైస్ బ్యాగ్స్ ఇచ్చామండి. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ రైస్ బ్యాగ్స్ డిస్ట్రిబ్యూట్ చేసాం, అన్నదాన ఆశ్రమంలో అన్నదానం చేసాం. నెక్స్ట్, ఇదిగోండి ఇందాక చెప్పే కదా, తుమ్మలపాలెంలో ఒక ఇల్లు కట్టుకుంటారు వీటీపీఎస్ యాజమాన్యం వల్ల. వీటీపీఎస్ అధికారులు ఇలా వచ్చేవాళ్ళండి. ఇలా వస్తే వెళ్ళిన ప్రతిసారి నేను వెళ్ళి వాళ్ళతో గట్టిగా పోట్లాడి ఆ పేదవాళ్ళ పట్ల నేను మాట్లాడి హౌస్ కట్టుకునే పరిస్థితి తీసుకొచ్చా, కట్టుకున్నారు. నెక్స్ట్ ఇది చూపించాం. ఇది ఇబ్రాహీంపట్నంలో సాయిమాత స్కూల్లో ఆ రోజు సంక్రాంతి లాస్ట్ టైం సంక్రాంతి సంబరాలకి నన్ను స్పెషల్ గెస్ట్గా పిలిచారండి. ఆ ఫోటో ఇది. నెక్స్ట్ ఇది ఇందాక చూపించాం, ఇది కూడా చూపించాం, ఇది చూపించాం, ఇది చూపించాము.
చూపించాము, ఇది కూడా చూపించాము. ఇది చూడండి, ఇది డిఏవి స్కూలు, జెడ్పిహెచ్ స్కూలు, బాలికల గర్ల్స్ హై స్కూలు. యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయని నేను వెళ్ళి పైన ఇది ఒకసారి ఇది పెట్టాము. నేను వెళ్ళి ఆ రోజు డిఏవి స్కూల్ ఎదురుగా నుంచొని వాయిస్ ఇచ్చా. వాయిస్ ఇచ్చి పబ్లిక్లో తెలియపరిచా. సిఐ గారికి పర్సనల్గా రిక్వెస్ట్ చేశా. పాపం పోలీసు వారు కూడా స్పందించారు. నెక్స్ట్ డేకే ఇదిగోండి పోలీసు వారిని అటు ఇటు స్కూల్స్ దగ్గర ఇబ్బంది లేకుండా బారికేడ్లు పెట్టి యాక్సిడెంట్లు అవ్వకుండా పోలీసు వారు ఆ రోజు కానిస్టేబుల్ వారిని పెట్టారు. ఇదిగోండి, ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట పెట్టండి ఆ స్కూల్స్ దగ్గర, రెండు స్కూల్స్ దగ్గర పెట్టండి అని చెప్పి నేను మాట్లాడితే పాపం పోలీసు వారు కానిస్టేబుల్ని పంపించారు. మరి రానున్న రోజుల్లో అవి మళ్ళీ యథావిదే. ఇదిగోండి, ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట పెట్టండి అని అంటే ఇదిగో యాక్సిడెంట్లు జరిగినాయి అప్పుడు స్కూల్స్ దగ్గర, యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి అని చెప్పి నేను వెళ్ళి వాయిస్ ఇస్తే అప్పుడు తర్వాత పోలీసు వారు కూడా వెంటనే స్పందించి కానిస్టేబుల్స్ వారిని పెట్టారు. ఓకే అమ్మ, ఓకే ఆపరేట్ చేస్తూ ఉండమ్మా, నేను ఈరోజు మాట్లాడతాను. చూశారు కదా ఫ్రెండ్స్, ఇట్లా చాలా ఉన్నాయి, టైం సరిపోదు. ప్రజా కోర్ట్ ఛానల్ పెట్టిన సంవత్సర కాలంలో ప్రజా సమస్యల పట్ల గట్టిగా ప్రయత్నించాం, గట్టిగా వాయిస్ వినిపించాం. నేను చేసినన్ని సేవా కార్యక్రమాలు, ప్రజలకు నేను చేసినన్ని ఆర్థిక సహాయాలు, ఆర్థిక సహాయ సహకారాలు అన్ని చోట్ల అనేక రకాలుగా ప్రజలకి నీటి సమస్య వచ్చినా, స్థలం సమస్య వచ్చినా, ఇంకేం సమస్యలు వచ్చినా, వాళ్ళ కుటుంబ పరిస్థితులు బాగాలేదైనా ప్రజా కోర్ట్ ఛానల్ దృష్టికి అయితే వస్తున్నారు. అది ఎవరన్నా పంపించనాయి, ప్రజా కోర్ట్ ఛానల్ దృష్టికి వస్తున్నారు. వచ్చిన వాళ్ళకే తప్పకుండా మనం హెల్ప్ చేస్తున్నాం, అందులో ఎటువంటి డౌటే లేదు. సింగిల్ రూపీ ఈ రోజు వరకు మన మీద సింగిల్ రూపీ తీసుకున్నట్టు ఇంత రిమార్క్ కూడా లేదు. పిచ్చినాయాళ్ళు ఎదవలో గాలినా కొడుకులు ఏదో ఆరోపణలు చేస్తారు తప్ప మన మీద ఇంత కూడా రిమార్క్ లేదు. ఇంత అది కాలర్ ఎగరేసుకొని చెప్పుకుంటా నేను, అందులో డౌటే లేదు. కాలర్ ఎగరేసుకొని ఇన్ని సమస్యల పట్ల ఎవడండి ఒక 500 ఇస్తే బ్రోకర్ నాయాళ్ళు మా మీడియా వాళ్ళు, నేను అందరినీ అనట్లేదు, కొంతమందిని అంటున్నాను. 500 ఇస్తే ఆడు చచ్చిపోయినాడు కూడా బతుకున్నాడని రాస్తారు. ఇంకో 1000 రూపాయలు ఇస్తే లేదు లేదు వీడు బతికాడు కాదు, వీడు చచ్చిపోయాడు, ఎప్పుడో చచ్చిపోయాడు, సంవత్సరం కింద చచ్చిపోయాడు అని రాస్తారు. అలా ఉంది. అంటే కనీసం కాస్తైనా జర్నలిజం ఎథిక్స్ ఫాలో అవ్వాలి. జర్నలిజం అంటే ఏంటి? నిజాన్ని నిర్భయంగా చెప్పటం. నేను నిజాన్ని ఇట్లా నిర్భయంగా చెప్పాను కాబట్టి జైలు దాకా పంపించారు నన్ను, జైలు దాకా చూసి వచ్చాను. ఏది నా ఇంట్లో వాళ్ళ కోసం కాదు, నా ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం కాదు, ఒక మమ్మల్ని ఆశ్రయించిన ప్రజల కోసం మనం బలంగా నిలబడితే దొంగ కేసులు పెట్టి జైలుకి పంపించారు. అలా ఉంటుంది. అలా ఎవడు చేశాడు? ఏ మీడియా వాడు చేశాడు? మైలవరం నియోజకవర్గంలో ఏ మీడియా వాడు చేశాడు? అలాగా ఎవడో చేసి ఉండడు. సింగిల్ రూపీ ఒకరిని అడిగినట్టు లేదు. ఒక ఏదో ఈ మధ్య ఏదో యాడ్లు అడుగుదామని ట్రై చేస్తున్నా, అది కూడా నా వల్ల అవ్వట్లేదు. కానీ ఒక్క రూపాయి కూడా, ఒక ఛాయ్ కూడా తాగి ఉండను.
సరే, నిజాలు మాట్లాడితే యథార్థవాది లోక విరోధి అంటారు కదా. యథార్థవాది అంటే యథార్థంగా ఉండేవాడు లోకానికి విరోధం అయినట్టు నేను కూడా ఇక్కడ నిజాలు మాట్లాడుతున్నానని చెప్పి లోకల్గా క్వశ్చనింగ్ ఎక్కువైపోతుందని చెప్పి మనకు శత్రువులు తయారయ్యారు. కానీ ఎంతమంది శత్రువులు వచ్చినా ఏం చేసినా I don't care, పట్టించుకునేది ఏం లేదు. కాలం సమయం అన్నీ అనుకూలిస్తే ఒకటికి 100 చొప్పున లెక్కగట్టి అప్పచెప్తా, అందులో డౌటే లేదు. చచ్చిపోతే ఈ రోజుకి రేపటితో రెండో రోజు అంతేగా, అంతమించి ఏముండదుగా. జైలు లేకపోతే మమ్మల్ని జైలు వేయటానికి, జైలు పాలు వేయటానికి నేనే మర్డర్ చేయను, అత్యాచారాలు చేయను, దొంగతనాలు చేయను, లూటీలు చేయను, గంజాయి అమ్మను, మందు అమ్మను, ఏటీఎంలు రాబరీ చేయను, ఇంకేముంటుంది నా మీద? ఇట్లాంటి మహా అయితే దొంగ కేసులు కొన్ని పెట్టి ఒక 10 రోజులు జైల్లోకి వేస్తారు. అంతమించి ఊడిద్దా ఏంటి ఏమన్నా? ఊడదు, ఎటువంటిది ఊడదు. కాకపోతే సమయాన్ని సందర్భంగా తెలివిగా బిహేవ్ చేస్తూ దెబ్బ కొట్టిన వాడికి ఖచ్చితంగా 100కి 1కి 100 అప్పచెప్తాం. సమయం కోసం చూస్తున్నాం అంతే. ఎందుకంటే ప్రజా సమస్యల పట్ల గొంతునిపించాం. ఒకరిని దేహి అనకుండా, ఒకరిని పొట్టగొట్టకుండా, ఒకరిని బ్లాక్మెయిల్ చేయకుండా, ఒకరిని బెదిరించకుండా ప్రజా కోర్ట్ ఛానల్ ఈరోజు మైలవరంలో, ఇబ్రహీంపట్నం వరకు, మైలవరం వరకు ప్రతి ఒక్కడికి తెలుసు ప్రజా కోర్ట్ ఛానల్. నా పేరుతో సహా తెలుసు, నా ముఖంతో సహా తెలుసు. నా బాధ ఏం లేదండి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే కొంతమంది బ్రోకర్ గాళ్ళు మంచి చేయకపోయినా పర్లా చెడు చేస్తున్నారు. మంచి చేయకపోయినా పర్లా అంటే నాకు వచ్చిన పేరు వాళ్ళకి రావట్లేదనో, లేకపోతే నేను చాలా స్పీడ్గా అందరు నాకే సమస్యలను తెలియపరుస్తున్నారనో, లేకపోతే ప్రజా కోర్ట్ ఛానల్ పెట్టిన కొత్తలోనే వీడికి తొందరగా మంచి గుడ్ నేమ్ వచ్చిందనో, మరి ఏమని ఉంటారు కదా అండి. మీడియాలో ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్లో వారికి శత్రువులు ఉంటారుగా. రాజకీయాల్లో రాజకీయ నాయకులు తోటి వాళ్ళే శత్రువులు ఉంటారు. అంటే మీడియా రంగంలో కూడా ఒక మంచి పేరు వస్తుంటే మరి ఈర్ష్య పడేవాళ్ళు, అసూయ పడేవాళ్ళు, కుళ్ళి చచ్చిపోయేవాళ్ళు ఉంటారుగా. అలాగే అనుకుంటున్నాను నేను కూడా. అంతేగాని అయితే రాజకీయ నాయకులకి బెదిరేవాళ్ళు ఎక్కువ అండి. ఇప్పుడు మా మీడియాలో బెదరకుండా నిజాన్ని నిర్భయంగా రాసే మీడియా వాళ్ళు కూడా ఉన్నారు. నేను చూసా మైలవరం నుంచి ఇబ్రహీంపట్నం దాకా. దయచేసి సోదరులారా, మీడియా మిత్రులారా, మీరు ఎవ్వరు తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే నా బాధలు నావి, నన్ను పెట్టిన ఇబ్బందులు అలాంటివి. నా మీద వార్తలు రాసినప్పుడు కూడా నేను ఏం మాట్లాడలే. కానీ అసలు నా మీద నెగిటివ్గా మనం ఏ తప్పు చేయకుండా మన మీద వార్తలు రాసిన వారికి బుద్ధి చెప్దామని అనుకున్న కోర్టు ద్వారా, న్యాయస్థానం ద్వారా. కానీ పోనీలే తోటి మీడియా వాళ్ళు రాజకీయ ప్రలోభాలకు లొంగి ఉంటారు అని నేను జాలి తలిసి వదిలేశా. లేదంటే తప్పు చేయకపోతే మనమేం వెనకడుగేసే ప్రయత్నం, వెనకడుగేసే ఇది ఉండదండి. తప్పు చేయకుండా మనల్ని ఎవడో వాడెవడో మనల్ని తొక్కేయాలని అనుకుంటే అసలు అవన్నీ జరగవు, అసంభవం. నేను అనుకోవాలి నాకెందుకు ఈ తలకాయ నొప్పులని. అంతేగాని ఆడి అంటే నా జీవితం ఎవడో ఎదటోడి చేతుల్లో ఉంటుందా ఏంటి?
మా జీవితాలు మా చేతుల్లో ఉంటాయి. ఎవరి జీవితాలు వేరే వేరే చేతుల్లో ఉండవు. ఏదైనా మనం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది, అది మంచి అయినా చెడైనా. ఒకవేళ చెడు అయిందనుకో అనుభవాలు ఎదురవుతాయి, ఓహో ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఇలా ఉంటే ఇలా ఉంటుందా అని. అంతే తప్ప ఎవడికి భయపడో, లేకపోతే ఎవడింట్లో బియ్యం కట్టలు తీసుకొచ్చి నా ఇంట్లో అన్నం వండుకోవటము, లేకపోతే ఒకరిని బెదిరించి డబ్బులు తీసుకొచ్చి కొత్త బట్టలు వేసుకోవటం, ఇట్లాంటిది మన హిస్టరీలో ఉండదు. ఓపిక ఉన్నంత వరకు ప్రజా కోర్ట్ ఛానల్ అవసరం ఉంటే ప్రజలకి సహాయపడతాం, లేదంటే మేము కూడా రాజకీయాల్లోకి వస్తామేమో, కాలం డిసైడ్ చేస్తుంది. సరే, మరి నా మాటలకి ఎవడైనా ఫీల్ అయితే నాకు సంబంధం లేదు. మీరు ఫీల్ అయ్యారని సారీలు క్షమాపణలు చెప్పడం అంత కర్మ పట్ల. నాకు నచ్చింది నేను మాట్లాడుకుంటున్నా, నాకు ఊహించింది నేను మాట్లాడుకుంటున్నా, నాకు అనిపించింది నేను చెప్తున్నా, నిజాలు చెప్తున్నా, నిర్భయంగా చెప్తున్నా, అందులో డౌటే లేదు. ప్రజా కోర్ట్ ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఎన్నో కార్యక్రమాలు చేసాం, ఎంతోమందికి సేవ చేసాం, ఇంటర్వ్యూలు చేసుకుంటున్నాం, చక్కగా మంచి పేరు వచ్చింది, మంచి గుర్తింపు వచ్చింది. త్వరలో ఎన్నికలు ఉన్నాయి. మరి ప్రజా కోర్ట్ ఛానల్ అవసరత రాజకీయ నాయకులకి ఉందని అనుకుంటున్నా. ఎందుకంటే తప్పకుండా ఉంటుంది, డౌటే లేదు అందులో, ఉంటుంది. 2024 ఎన్నికల్లో మైలవరంలో ప్రజా కోర్ట్ ఛానల్ మార్క్ క్రియేట్ చేస్తా. ప్రజా కోర్ట్ ఛానల్ మార్క్ కనపడుతుంది, రాజకీయ నాయకులకు కనపడుతుంది, ప్రజలకు కనపడుతుంది, పోలీసు వారికి కూడా కనపడుతుంది, అందులో డౌటే లేదు. చూద్దాం మరి ఇంకా ప్రజా కోర్ట్ ఛానల్ ద్వారా మరింత సేవ చేయాలని, ప్రజలకి మంచి సేవ చేయాలని, మరి ఆపదని మా ఛానల్ని ఆశ్రయించిన వారికి మేము హెల్ప్ చేయాలని మీరు అందరూ బ్లెస్ చేయండి, మరి సపోర్ట్ చేయండి. మరి ఈ వీడియో ఈడేం మాట్లాడా అని చెప్పి చూసేవాళ్ళకి thank you చెప్తున్నా. ఎందుకంటే మీ టైంని వెచ్చించి నా వీడియో చూస్తున్నారు కాబట్టి, ఎందుకంటే నా మీద చాలా కన్ను ఉంటుంది కాబట్టి, మరి ఈడేం మాట్లాడాడో అని చెప్పి ఎక్కడ తప్పు దొరుకుతుందో చూద్దామని భూతద్దంలో పెట్టి చూసేవాళ్ళు ఉంటారు కాబట్టి వారికి స్పెషల్గా thanks చెప్తున్నా. ఎందుకంటే మీరు మీ విలువైన సమయాన్ని కేటాయించి నా మీద దృష్టి పెట్టి నాలో ఏమైనా తప్పులు ఉన్నాయేమో ఎతుకుదామని మీ సమయాన్ని నా కోసం కేటాయిస్తున్నందుకు మీ అందరికీ స్పెషల్గా ప్రజా కోర్ట్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు. మరి ఎవడేం చేసినా, ఎవడెన్ని కుట్రలు చేసినా, ఏం చేసినా ప్రజా కోర్ట్ ఛానల్ ఆగదు, ప్రజలకు సేవ చేస్తూనే ఉంటాం. మరి ఇక ఇంతకుమించి ఇంక మాట్లాడితే ఓవర్ అనుకుంటారు. మరి ఇక చాలు, ఈ రోజుకి ఇది చాలు. మొత్తం ఇది ప్రజా కోర్ట్ బ్రాండ్. ప్రజా కోర్ట్ టైటిల్ చూసారుగా ఎట్లా ఉందో, ప్రజా కోర్ట్ అది. సరే, ఓకే, ఎనీవేస్ thank you. మరి నా వీడియోస్ చూసిన ఎనిమిల్లారా, శత్రువులారా, లైక్ చేయండి, షేర్ చేయండి. కుదిరితే వీడు ఇట్లా మాట్లాడాడని ఇంకొంతమందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు, నాకు కొంత వ్యూస్ పెరుగుతాయి. ఓకేనా? Thank you, thank you so much. మరలా రేపు ఉదయం ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు. This is Bhanu Mekala. Thank you.